Welcome to my channel. ఈరోజు ఎంతో హెల్దీ అయిన రాగి సంకటి ఎలా చేయాలో చూపిస్తాను. ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఒక కాఫీ గ్లాస్ అంతా బియ్యం వేసుకోవాలి. కొంతమంది బియ్యం ఎక్కువ వేసుకుంటారు, నేను మాత్రం ఇంతే క్వాంటిటీ వేసుకుంటున్నాను. బియ్యాన్ని ఒక 3-4 టైమ్స్ కడిగేసి ఇలాగా ఒక 4 గ్లాసెస్ ఆఫ్ మంచినీళ్ళు పోసుకొని నానపెట్టేసుకుంటున్నాను. ఇది ఒక 3 to 4 members వరకు సరిపోతుందన్నమాట క్వాంటిటీ. నేను ఒక మంచినీళ్ళ గ్లాస్తో రాగి పిండి తీసుకుంటున్నాను. ఇదే గ్లాస్తో 4 గ్లాసెస్ ఆఫ్ మంచినీళ్ళు బియ్యంలో పోసి నానబెట్టేసుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇంత క్వాంటిటీ తీసుకుంటున్నాను అనమాట. అలాగే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పక్కన విడిగా కాగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి నానిపోయినాయి. ఇది స్టవ్ మీద పెట్టేసి బియ్యము ఉడకబెట్టుకోవాలన్నమాట. అన్నం ఎలా ఉడికిద్ది అలాగా మెత్తగా ఉడకాలన్నమాట అన్నము. అప్పుడు మాత్రమే మనం పిండి వేసుకోవాలి, రాగి పిండి. ఇది విడిగా ఉడకబెట్టుకునే వాళ్ళకే ఈ ప్రాసెస్ చెప్తున్నాను. ఓకే, అలాగే వేరే స్టవ్లో కూడా హాట్ వాటర్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఎనిపేటప్పుడు చాలా యూజ్ అవుతుంది వేడి నీళ్ళు. ఓకే, ఇక్కడ చూపిస్తున్నాను కదా, అన్నం కుక్ అయిపోయింది. ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. మనం తినేటప్పుడు అన్నం ఎలా అవుతుంది అలా మెత్తగా అయినాక మనం ఇప్పుడు రాగి పిండి జల్లించి పెట్టుకున్నాను. ఇది మనం కదపకుండా అలాగే పొయ్యాలన్నమాట. అస్సలు మధ్యలో మళ్ళీ కలపకూడదు. ఓకే, ఇది ఇప్పుడు ఒక 20 మినిట్స్ దాకా ఉడకాలన్నమాట. ఆ పిండి అంతా మంచిగా ఉడికి వాటర్ కొంచెం తగ్గిపోతుంది. పిండి ఉడికినట్టు మనకు అర్థమైపోతుంది. ఒక 20 మినిట్స్ టైం పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆ పిండి అంతా పైకి వాటర్ వచ్చేసి మొత్తం కుక్ అవుతుంది. అలాగే దీనికి తెడ్డు అని మేమైతే వాడతాము, కొంతమందికి లేకపోతే పప్పు గుత్తితో కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇదే వాడతాను. ఓకే, ఇప్పుడు ఒక 20 మినిట్స్ అయిపోయింది. ఇది దించి ఉండలు లేకుండా మెత్తగా ఎనుపుకోవాలన్నమాట. మనం ఎంత బాగా ఎనిపితే సంకటి అంత బాగా టేస్టీగా ఉంటదన్నమాట. ఇప్పుడు ఈ కర్ర తీసుకొని మొత్తం మెత్తగా ఎనుపుకోవాలి. వెడల్పు గిన్నె మాత్రమే తీసుకోండి, ఎందుకంటే కలిపేటప్పుడు చాలా నీట్గా ఉండలు లేకుండా వస్తుంది అనమాట. ఓకే, ఇంతాక మనం కాకపెట్టి పెట్టుకున్నాం కదా వాటరు, అవి ఇలా ఎనిపేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. ఇంతాక మనం బాగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ మధ్య మధ్యలో పోసుకుంటూ మనకి క్వాంటిటీ అర్థమవుతుంది. అలా మెత్తగా రావాలన్నమాట. నేను చూసారా ఉండలు లేకుండా మంచిగా కలిపాను. అలాగే కలిపినాక మళ్ళీ ఇంకొంచెం ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ పోసి ఇంకొకటి 5 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
అప్పుడే సంకటి చాలా మగ్గి బాగుండిద్ది అనమాట. లేకపోతే పచ్చి వాసన లాగా అలా వస్తుంది. ఓకే, నేను మూత కవర్ చేసేసి ఇంకొక 5 మినిట్స్ మగ్గ పెట్టేసుకున్నాను. చూసారా, ఆ వాటర్ బాయిల్ అవుతుంది, కనిపిస్తుంది కదా. ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. దింపేసి మళ్ళీ ఎనుపుకోవాలన్నమాట. నేనైతే దీంట్లో కాంబినేషను చిక్కగా చేసుకున్న మునక్కాయ సాంబార్లోకి చేశాను. మీరు ఏ కర్రీతో తింటారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే, సాంబార్ ఒక పక్కన అవుతుంది. ఇది అయిపోయినాక మళ్ళీ ఇంకొకసారి వెనుపుకోవాలన్నమాట. ఆ వాటర్ అంతా కలిసిపోయి మంచిగా దగ్గరగా అవుతుంది అనమాట. ఎంతో హెల్దీ అయిన రాగి సంకటి మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక 2 టైమ్స్ కుదరకపోవచ్చు, థర్డ్ టైం అయినా మంచిగా కుదురుతుంది. మనమంతా ఈ ఎనుపుకునే దాంట్లోనే ఉండిద్ది అనమాట టెక్నిక్ అంతా. ఓకే, నేను మాత్రం ఇలా రాగి సంకటి విత్ సాంబార్తో తింటున్నాను. Okay, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.